శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. నా పేరు వెంకట్రామ కుమారు. నేను గత ముప్పై ఐదు సంవత్సరాలుగా పురోహితం చేయిస్తూ ఉంటాను. అలాగే జ్యోతిష్యం, వాస్తు చెప్తూ ఉంటాను. మనం క్రితం వీడియోలో రాగి కడియం గురించి చెప్పుకున్నాం. ఈ వీడియోలో మనం మంత్ర కడియం గురించి చెప్పుకుందాం. మంత్రకడియం అంటే ఏమిటి అంటే, ఈ కడియంలో దృష్టి దోష పరిహార, నరఘోష, అలాగే మనకి కావాల్సినటువంటి బగళాముఖి, ఈ దీంతో పాటుగా మనకి కాలసర్పదోషము, కుజదోషము, అలాగే జయకర యంత్రము, వాస్తు పురుష యంత్రము, ఈ రకంగా నవగ్రహ యంత్రాలు, సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని, రాహువు, కేతువు, మృత్యుంజయ యంత్రము, వీటితో పాటుగా మేషరాశి, వృషభ రాశి, మిథున రాశి, ఇట్లా ప్రతి రాశికి యంత్రము, అలాగే జ్ఞాపక శక్తికి యంత్రము, గర్భధారణ యంత్రము, విద్యార్థులు పరీక్షల్లో పాస్ అవడానికి కావాల్సినటువంటి ఉత్తీర్ణత యంత్రము, అలాగే సుఖప్రసవ యంత్రము, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే రకరకాల యంత్రాలు ఇవన్నీ కూడా మన దగ్గర ఐదు వందల నలభై రకాలైనటువంటి యంత్రాలు ఉన్నాయి. వాటిల్లో ఏ మానవుడైతే జాతకరీత్యా బాధపడుతున్నాడో, గ్రహరీత్యా కానీ నక్షత్రరీత్యా కానీ బాధపడుతున్నారో వాడికి మంత్ర యంత్ర తంత్రాల ద్వారా, నవగ్రహాల ద్వారా, నవరత్నాల ద్వారా వాళ్ళకి రకరకాలైనటువంటి యంత్ర తంత్ర మంత్ర తాయుధుల ద్వారా వాళ్ళ యొక్క సమస్యని మనం పరిష్కారం చేయగలుగుతాం. అయితే ఈ దృష్టి దోష నివారణ యంత్రము, భగలాముఖి యంత్రము, శూలిని దుర్గా యంత్రము, అలాగే జయకర యంత్రము, అలాగే పిచ్చి కళలో అవి రాకుండా ఉండటం కోసం శ్రీరామ యంత్రము, అలాగే శరీరం ఆరోగ్యంగా ఉండటం కోసం వ్యాధి నాశన ఆరోగ్యప్రదము, వ్యాధి తొలగిపోవడానికి కోసం ఈ యొక్క ధన్వంతరి యంత్రం, వీటన్నిటినీ కూడా మనం ఈ విధంగా తయారు చేసి వాటికి కావాల్సినటువంటి జపతపాదులతో పూజిస్తాము. జపతపాదులతో పూజించిన తర్వాత ఆ యంత్రాన్ని ఈ విధంగా సన్నగా మడతపెట్టి ఈ యొక్క ఈ యొక్క తావీదులో అంటే మంత్రకడియంలో ఇలా లోపలికి తోసేస్తాం. దానివల్ల ఏమవుతుంది అంటే ఆ యొక్క మనిషికి ఉన్నటువంటి బాధలు, ఈతి బాధలన్నీ కూడా తొలగిపోతాయి. అయితే ఈ రకంగా మనము ఈ యంత్రాలని తయారు చేసి రాగి కడియంలో బంధించి మనం ధరించడమే కాకుండా కొన్ని వేల మందికి ఇచ్చాము. అందరూ కూడా చక్కగా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వెసులుతూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క మంత్రయ కడియం కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే మాతో సంప్రదించినట్లయితే మీకు కూడా ఈ మంత్రకడియాన్ని ఏర్పాటు చేయగలుగుతాం. కావాల్సిన వారు nine eight four nine one four double two double four అనే నెంబర్కి ఫోన్ చేసి ఈ మంత్రకడియం వివరాలని తెలుసుకోవచ్చు. అలాగే కావాల్సిన వారు ఈ యొక్క కడియాన్ని తయారు చేయించుకుని మీరు కూడా ధరించి ఆయురారోగ్య ఐశ్వర్య పుత్ర పౌత్రాభివృద్ధిని పొందుతారని చెప్పేసి ఆశిస్తున్నాం. ఇందులో ఈ యొక్క మనకి కావాల్సినటువంటి గ్రహ యంత్రాలు కానీ, నక్షత్ర యంత్రాలు కానీ, రాశి యంత్రాలు కానీ, ఆరోగ్య యంత్రాలు కానీ వీటిలో ప్రతిష్ఠించడమే కాకుండా భగళాముఖి అమ్మవారి యంత్రం ఇది. ఈవిడ సర్వశత్రు సంహారిణి. మన మీద ఎవరైనా కక్షగట్టి మనల్ని బాధించదలుచుకున్నారనుకోండి, ఆ విషయాన్ని ఆవిడ ముందే తెలుసుకుని వాళ్ళు మన దగ్గరికి రాకుండా మనల్ని బాధించకుండా చేసేటటువంటి అమ్మవారు ఎవరైతే ఉందో ఆవిడ పేరే భగళాముఖి దేవి. ఈ యొక్క యంత్రాన్ని కనుక ఈ తావీదులో బంధించినట్లయితే, బంధించి మనం గనక ఈ మంత్రకడియంలో బంధించి ధరించినట్లయితే మనం ఆయురారోగ్య ఐశ్వర్యాలు పొందుతాం. అలాగే ఇవి నవరత్నాలు ఉన్నాయి చూసారా, ఈ నవరత్నాలు తొమ్మిది. ఈ తొమ్మిదిని కూడా చక్కగా ఈ యొక్క మంత్రకడియంలో ఇమిడుస్తున్నాము. చక్కగా చూడండి. ఈ నవరత్నాలన్నింటినీ కూడా ఈ యొక్క ఈ మంత్రకడియంలో వేసేస్తున్నాము. అంటే వేరే ఉంగరం కూడా లాగా తయారు చేయించుకోవాల్సినటువంటి అవసరం కూడా లేకుండా దీనిలో ఇలా బంధించేస్తాము. ఇవి లోపల ఉంటాయి. పైన ఉన్నట్లయితే మన చేతికి పెట్టుకున్నటువంటి ఉంగరము ఏ గోడకో తగిలో లేకపోతే దేనికో రాసుకునో ఆ యొక్క నవరత్నాలు డ్యామేజ్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. అలా కాకుండా ఈ లోపల కనుక ఉన్నట్లయితే ఏ రకమైనటువంటి ఇబ్బంది కలగకుండా చక్కగా ఉంటుంది. అట్లాగే ఏ రకమైన యంత్రాన్ని అయినా సరే ఇందులో ఇందులో వేసేసేయచ్చు. దానివలన మానవుడు తను పడుతున్నటువంటి ఈతి బాధ నుంచి కూడా విముక్తుడైపోతాడు.
యంత్రాలను ఇందులో పెట్టిన తర్వాత బయటికి రాకుండా ఇలా ఒక సన్నని ఒక తీగతో లోపలికి తోసినట్లయితే అవన్నీ లోపలికి వెళ్ళిపోతాయి. అలాగే ఈ లోపల ఆ నవరత్నాలు అవన్నీ కూడా లోపలికి వెళ్ళిపోతాయి. అవి వెళ్ళిపోయిన తర్వాత ఇది తేనె మైనం. ఈ మైనాన్ని కనుక దీనికి ఇలా కనుక పూసినట్లయితే అవి లోపలికి వెళ్ళిపోయి బయటికి రాకుండా అడ్డంగా బంధించబడినట్టుగా ఉంటుంది. ఆ తదుపరిలో మనం దీన్ని మళ్ళీ ఇట్లా కరెక్ట్గా చేసి గ్యాస్ వెల్డింగ్ దగ్గరికి వెళ్ళి వెల్డింగ్ పెట్టించుకొచ్చినట్లయితే వెల్డింగ్ పెట్టి దీన్ని ఒకసారి చింతపండు రసంతో తోమి చేతికి తగిలించినట్లయితే మెలమెల మెరుస్తుంది. ఇది మనకి మంత్రకడియం తయారు చేసేటటువంటి విధానం. భక్తులందరూ కూడా చూసి తరిస్తారని చెప్పేసి కావాల్సిన వారు nine eight four nine one four double two double ఫోర్కి ఫోన్ చేసి వాళ్ళ అనుమానాలు తీర్చుకుంటారని చెప్పేసి ఆశిస్తున్నాం. నమస్కారం.
అది వెల్డింగ్ పెట్టించడం అయిపోయిన తర్వాత దాన్ని నిమ్మరసం పెట్టి కొంచెం క్లీన్ చేసి తీసుకెళ్ళి దేవుడి దగ్గర పెట్టేసుకుంటారనమాట నాన్నగారు. ఎందుకంటే అది దానికి పూజ అవన్నీ జరుగుతూ ఉంటే బాగుంటుంది అని చెప్పి. మనం ఎప్పుడైతే మనం అది తీసుకుని చేతికి వేసుకునే టైం దాకా అలా పూజ జరుగుతూనే ఉంటాయి వాటికి. ఆ తర్వాత ఏంటంటే వీటి వల్ల చాలా లాభాలు ఉంటాయండి. రాగి వల్ల మనకి చాలా యూజెస్ ఉంటాయి. దాని మీద నుంచి పడిన వాటర్ మనం హ్యాండ్ వాష్ చేసుకున్నప్పుడు కానీ ఎప్పుడైనా సరే ఆ కడియం తడిసి ఆ వాటర్ మన బాడీ మీద పడుతుంది కదా, దానివల్ల స్కిన్ డిసీజెస్ రావు అని ఏవేవో చెప్తా ఉంటారు నాన్నగారు. నేను అవన్నీ పెద్దగా పట్టించుకోను కానీ కొన్ని కొన్ని అయితే అలా మైండ్లో పెట్టుకుంటాను, యూజ్ అవుతాయి ఫ్యూచర్కి అని చెప్పి. నేనైతే చిన్నప్పటి నుంచి చూస్తుంటాను కదా నాన్నగారిని, రాగి వస్తువులు ఎక్కువ వేసుకోవడానికి ప్రిఫర్ చేస్తారు గోల్డ్ కంటే. అండ్ ఆల్సో నాకైతే ఇవి కొన్ని విషయాలు తెలుసు. ఇంకొకటి ఏంటంటే రాగి రా కోరుతుంది, అంటే మనం ఏదైనా మనకి పాజిటివ్ వైబ్స్ అలాంటివి ఎక్కువ ఉంటాయన్నమాట. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. అంతే, ఇంక వీడియో. Bye bye.